హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ పుదీనా పచ్చడి చేసి చూపిద్దామని. అమ్మా రండి చూపిస్తా. పచ్చడి చూపించలేదు కదా ఈ మధ్య. ఓకే, ఇప్పుడు ఓ పచ్చడి, ఒక ఎగురు, ఓ పులుసు అలా వస్తా లైన్లోకి. ఓకే బంగారం, ఇదిగో ఇక్కడ మా ఆంటీ గారు ఉన్నారు. వాళ్ళ తోటలో పుదీనా చక్కగా కాస్తుంది, పట్టుకెళ్ళవే అంది. ఇవ్వండి వీడియోలో చూపిస్తాను అన్నాను. కొన్నది కాదు ఇది, వాళ్ళ దొడ్డు ఉంది అక్కడ బోల్డు దొడ్లో దమ్మ ఇందులో వేసి చూపిస్తాను. మరి ఎవరెవరు ఎలా చేసుకుంటారో సాయం స్టైల్లో మట్టుకు ఇలా చూపిస్తా. ఇదిగో నాలుగు ధనియాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, అమ్మా ఎండుమిరపకాయ, ఏడుశనగగుళ్ళు, చింతపండు, ఇదిగో బెల్లం, పుదీనా ఓ రెండు కట్టలు లెక్కేసుకోండి అమ్మ. ఇది కడిగి ఇలా పెట్టుకున్నాను. కాళ్ళతో కోసుకోండి, పచ్చడి కాబట్టి ఏమీ పర్లేదు. ఇంగు వేస్తాను ఇందులో పోపులోకి మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు. ఓకే బంగారం, ఇది కంపల్సరీ ఇంగు వేస్తా. రెండు ధనియాలు వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవర్ అని. అదిగో ఎన్నో కాదు అంతే, చాలా బాగుంటుంది చక్కగా. అమ్మ ఐదు ఎండుమిరపకాయలు వేసుకుందాం. తొందరగా అయిపోతాయి ఎండుమిరపకాయలు అంతే. ఉప్పు చెప్పలేదా? ఉప్పు ఎక్కడ పెట్టుకున్నాను బంగారం? ఇదిగో నాకు నానబెట్టుకున్న చింతపండు అది. వినాయకుడిని నిమజ్జనం చేసేప్పుడే నాలుగు రోజులు అవుతుంది. కాలంలో తానానికి రొంప తగ్గలేదు బంగారం. ఇదిగో ఆకేసేసుకుంటున్నా. చూసారు ఎంత తాజాగా ఉందో. గొప్ప చెప్పడం కాదు కానమ్మా, మాకు ఇక్కడ ఉండటంలో అన్నీ కూడా ఫ్రెష్ చక్కగా అమ్మదోస వస్తుంది సువాసన. పచ్చడికి కాళ్ళతో కోసుకోండి, ముదర కాళ్ళు తీసేసి ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు ఏరక్కల్లా బాగా రోస్ట్గా అయిపోయకండి ఆకుని, దాని ఫ్లేవర్ ఉండాలి మనకి, పుదీనా ఫ్లేవర్.
అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి పెట్టి అవసరంలా. ఇదిగో కట్టేస్తున్నాను పొయ్య. ఇప్పుడు ఇది మనకు మిక్సీకి వెళ్ళిపోద్ది అమ్మ. ఇగో ఆల్రెడీ నేను వేపుకుని ఉంచుకుంటాను ఇవి అమ్మ. కిరాణా పట్టీలో ఐదు కేజీలు తెస్తాను, రెండు కేజీలన్నర వేపుకుని కరమై దాచుకుంటాను. ఇదిగో ఇలాగా ఏ ఉంచుకున్నాను. ఇగో మీకు సింపుల్గా చూస్తా. అదిగో బెల్లం ముక్క, బురుపులు బెల్లం ఎండలో పెడుతుంది అక్క. ఇదిగో చింతకాడ. ఇవన్నీ వెళ్ళిపోవాలి లైన్లో ఒకటి వెనకాల ఒకటి. మళ్ళీ ఇది నలుగు వచ్చేటప్పటికి పోపు వేపుకోవాలన్నమాట. మళ్ళీ కావాలితే మళ్ళీ వేసుకుందాం, ఉప్పుకు నట్టం లేదు. ఇప్పుడు వేసుకో. ఏ బాగా రోస్ట్గా వేపేసుకోకండి ఆకుని, బాగోదు. ఫ్లేవర్ బాగుంటుంది లేకపోతే పచ్చిగా ఉంటే. ఇది జ్వరం వచ్చిన వాళ్ళకి సూపర్ ఉంటుంది. నోరు చేదుగా ఉన్న వాళ్ళకి, గ్యాస్ బామైన వాళ్ళకి అరుగుదల. పుదీనా పచ్చడి అందరూ ఇష్టపడతారు, కొందరు కొందరు ఇష్టపడరు అంతే. పుదీనా రైస్ కూడా చేసుకుంటారు కదా ఇళ్లల్లో పిల్లలకు పెట్టడానికి, చాలా బాగా యూజ్ అవుద్ది అన్నిటికి. అమ్మా నేను పోపు వేపుకుంటాను, ఆడిన తర్వాత చూపిస్తా. అదిగో తాలింపు అమ్మ, తాలింపు వేసుకున్నానా. ఇదిగో ఇదిగో చక్కగా ఇలా బరగ్గా పట్టుకోండి అమ్మ. ఇంగు వేస్తాను. ఎవరో కామెంట్లో పెట్టారు ఆంటీ ఇంగు వేస్తున్నారని. ఇంగు ఆరోగ్యానికి మంచిది అమ్మా, మీకు ఇష్టం లేకపోతే వేసుకోకుండా బంగారం తప్పులేదు. ఇంగు చాలా మంచిది. కొందరు మెంతిపిండి వేసుకుంటున్నారు, మెంతిపిండి వేస్తారు కొందరు, అది వాళ్ళ ఇష్టం. నాకు ఇంగు అలవాటమ్మా. ఇంగు వేస్తున్నారు ఆంటీ అన్నారు. ఇంగు చాలా మంచిది, ఆరోగ్యానికి అరుగుదల బాగుంటుంది, సూపర్ ఉంటుంది. మీ గురించి నేను అయిన రోయ్ ఇంట్లో వేస్తాను, మేము తింటాం కాబట్టి వేస్తున్నాను. చక్కగా మగ్గిపోయింది, అదిగో ఏగిపోయింది. ఇదిగో కాలుతుంది కాబట్టి చేతితో తర్వాత తీసుకుంటాను మీకు చూపించాక. పొయ్యి కట్టేస్తున్నాను. అదిగో దోశల్లోకి ఇడ్లీలోకి అమ్మా చాలా బాగుంటుంది పుదీనా పచ్చడి. అదిగో ఈ ఏడుశనగ గుళ్ళు ఎండుమిరపకాయతో చేసుకుంటేనే దీని రుచి. ఓకేనమ్మా. నెయ్యి వేసుకుని ఏడు వేడి ముద్దలో తొలి ముద్దలో తింటే అరుగుదల బాగుంటుంది. సొంటి పొడిని చేసి చూపిస్తాను.
చక్కగా. అది కూడా తొలి ముద్దలో తినాలి సొంటి పొడి. మా ఇంట్లో పూర్వీకుల కానించి సొంటి పొడి తింటారు. మా అన్నయ్యలు అందరూ ఇప్పటికీ తొలి ముద్దలో నెయ్యి వేసుకుని సొంటి పొడి తింటారు. అంత మంచిది, పేగు ఆరుకుంటా వస్తుందంట. ఓకే బంగారం, సెవెంట్లో ఆవిరి వచ్చేసి అమ్మ మీకు చక్కగా సొంటి పొడి కూడా చూపిస్తాను. కర్ణాటకలో రెండు ఉంటాయి, కుసుములు అవసలని. మా వాళ్ళు కర్ణాటక వెళ్ళారు, వస్తారు నాలుగు రోజులు, పట్టుకొస్తారు. ఆ పొడి కూడా చూపిస్తాను మీకు. అవి మరి ఇక్కడ మనకు దొరుకుతాయి, మనకు డిమార్ట్లో కూడా దొరుకుతాయి. నేను అప్పుడు వాటి పేర్లు చెప్తాను, తెచ్చుకుందరు కానీ చాలా మంచిది ఆ పొడి ఆరోగ్యానికి. ఓకేనమ్మా, మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అందంగా బెల్ బటన్ నొక్కి నొక్కనోళ్ళు ఉంటే చూసి నాకు మళ్ళీ కామెంట్ తెలుపుతారని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటుంది మీ సాయమ్మ. మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.